నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనకి మంచి రోజులు వస్తున్నాయి అని తెలియడానికి మనకి ఎలాంటి సంకేతాలు వస్తూ ఉంటాయి గురుగారు? దీని గురించి కొంచెం వివరించండి.
ఖచ్చితంగా మనకు అనుకోకుండా లక్ష్మీదేవి కలిసి రావటము, అనుకోకుండా మనం ఏదైనా అనుకోకుండా బయటికి వెళ్తాము, ఒక రూపాయి వస్తుంది అంటే 10 రూపాయలు రావటము, లాభం కూడా మనం ఏ బిజినెస్లో కూడా అనుకోకుండా లాభాలు టర్న్ ఓవర్ రావటము, ఇట్లాంటివన్నీ మంచి రోజులు సంకేతం. ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గానే మీకు మంచి జరుగుతుంది అని ఆలోచన చేస్తాను. ఇంకొకటి ఏమిటంటే మీకు మంచి జరుగుతుంది అనడానికి ఎదురువాడి దృష్టి దోషాలు వస్తాయి. ఫస్ట్ అవతల వాడు మనకు మనం దృష్టి అనేది మన మీదకి వచ్చేస్తుంది.
దిష్టి పెడుతుంది. అవు
మనకి మంచి జరుగుతుంది అంటే ముందు వాడికి లేదని ఆడవాడు, మనకుందని ఏడుస్తాడు. అది మానవ నైజం.
అవు
ముందు మన ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుందా లేదా అని ఆలోచించాడు, పక్కింట్లో ఫ్యాన్ తిరుగుతుందా లేదా అని చూస్తాడు.
అవునవును
కరెంటు పోయినా సరే పక్కింట్లో ఉందా లేదా అని చూస్తాడు, మనకు లేదు ఎందుకు లేదు అని ఆలోచించాడు.
అవు
అందువల్ల వాడి దృష్టి అంతా కూడా వాడు మార్చుకోవాలి. ఫస్ట్ ఏమిటంటే ఈర్ష్య అసూయ ద్వేషాలకి అతీతంగా ఉండాలి ప్రతి మానవుడు కూడా. ఆ యొక్క దృష్టి దోషాల వల్ల అప్పుడు వాడు ఎలా అయితే చూస్తాడో వాడిని ఇంకొకడు అలాగే చూస్తాడు.
అంతే.
అందువల్ల నువ్వు పక్కవాడి గురించి ఎప్పుడైతే ఆలోచిస్తున్నావో నీ గురించి నీ పక్కవాడు ఆలోచిస్తాడు.
అవును,
అర్థమైందని నేను అనేదండి.
అంతే
అందుకనే అంటారు, నువ్వు మనం మనల్ని బట్టే మనం మన ఆలోచన శక్తిని బట్టే మనకు పవర్ అనేది వస్తుంది.
ఉంటుంది. అవునవును,
పక్కవాడు మనం ఎప్పుడైతే ఆ దృష్టితో చూసామో వారికి అసూయ ద్వేషాలు, గుమ్మడికాయ పాడైపోవటం, మంచి గుమ్మడికాయ కడతారు, నెల కూడా కాదు గుమ్మడికాయ కుళ్ళిపోతుంది. ఇట్లాంటివన్నీ కూడా మంచి జరుగుతున్నప్పుడే అట్లాంటి ఈర్ష్య అసూయ ద్వేషాలు మనకు వస్తూ ఉంటాయి. అలాగే కొబ్బరికాయ కొడతాం, మంచి కొబ్బరికాయ కొట్టినా అది పాడైపోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయంటే మనకేదో మంచి జరిగే సంకేతం. పక్కవాడు ఎవడో దృష్టి దోషాలు, నరదృష్టి నరగోలు తగులుతుంది, మనకి మంచి జరుగుతుందని వాళ్ళు ఓర్వలేకపోవడం వల్ల ఆ దృష్టి దోషాలు ఈ రూపంలో మనకు పోతున్నాయి.
అర్థమైంది.
దాని అర్థం అది. వల్ల ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది అంటే మన జాతకాన్ని బట్టి కూడా మనకు తెలుస్తుంది. మనకి యోగాలు అవి ఎప్పుడెప్పుడు ఉంటాయి, ఆ యోగాన్ని బట్టి ఈ టైంలో ఇలా ఉంటుంది, ఈ టైంలో మనకి రాజయోగం ఉంటుంది, మహారాజయోగం ఉంటుంది అని యోగాలు అవన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి. అలాగే విద్యాయోగం, చదువు, ఉద్యోగం, వివాహం, సంతానం, ఇవన్నీ జాతకంలో మనకు తెలుస్తాయి. ప్రతిదీ కూడా ఆ జాతక సమస్యలను బట్టి, ఆ జాతక పరిహారాలను బట్టే మనకు తెలుస్తాయి. కాబట్టి మంచి రోజులు ఎప్పుడు ఉంటాయి, ఒకవేళ ఈ సంవత్సరం ఎలా ఉంది, ప్రతి ఒక్కరు మనకి ప్రధానంగా చూపించుకునే కారణం ఏమిటి,
రోజులు ఎలా ఉన్నాయి ఏంటి
నెక్స్ట్ మంత్ ఎలా ఉంది ఏమిటి, రోజులు ఎలా ఉంది అనేది తెలుస్తుంది మనకి.
అని తెలుసుకోవడానికి. అవును
ఇప్పుడు ఈ రాశిని బట్టి, లగ్నాన్ని బట్టి పలానా వారికి పలానా లగ్నం అనేది ఉంటుంది. టైం, పుట్టిన టైంని బట్టి లగ్నం అనేది ఉంటుంది. ఆ లగ్నంలో ఉండే రాశులు, గ్రహాలను బట్టి, గ్రహ బలాలను బట్టి ఎవరికి ఎలా ఉంది ఏమిటి అనే విషయం మనం క్లారిటీగా చెప్పగలుగుతాం. అందువల్ల మనకు మంచి యోగం ఉందా, చెడు యోగాలు ఉన్నాయా, కొందరు ఎంత ఎంత చేసినా వృద్ధి అనేది ఉండదు.
అవును
వాళ్ళకి ఏమైనా గత జన్మలో చేసిన పాపాలు అంటే జాతకంలో కూడా తెలియని, జాతకానికి కూడా అంతు పట్టనటువంటి దోషాలు కొన్ని ఉంటాయి.
ఓకే.
జాతకంలోనే మ్యాక్సిమం తెలుస్తాయి.
తెలుస్తాయి, కానీ అది తెలియదు.
దానికి కూడా తెలియలేదు, వాళ్ళు ఇంకా అలాగే ఉన్నారంటే మాత్రం వాళ్ళు గత జన్మలో చేసిన పాపం ఏదైతే ఉందో అది వెంటాడుతుందని ఖచ్చితంగా. దానికి ఆ పాప నివృత్తి కోసం కొన్ని కొన్ని నియమాలు పాటించడం, కొన్ని అర్చనలు పూజలు ఉంటాయి విశేషంగా, అవి చేసుకోవడం, ఇట్లాంటివి చేయడం ద్వారా కూడా వాళ్ళకి మళ్ళీ ఆ యొక్క దోషం తొలగి మళ్ళీ మంచి గడియలు రావడం అనేది జరుగుతుంది. ఆ మంచి అనేది ఎలా వస్తుంది అంటే ఎదుటివారిని బట్టి చెప్పచ్చు. రెండు, మనకు జరిగేటువంటి శుభాలు, ఇంట్లో వచ్చే ధనం, ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆనందంగా ఉండటం, ఇల్లు ప్రశాంతంగా ఉండటం, ఇట్లాంటివన్నీ కూడా సంకేతం. మనం ఎప్పుడైతే ప్రశాంతంగా ఇల్లు ఎలాంటి చికాకులు సమస్యలు లేకుండా ఆనందంగా నవ్వుతూ ఏ ఇల్లు అయితే ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు మంచి మంచి రోజులు వస్తున్నాయనే సంకేతం.
వస్తున్నాయి సంగతి
ఆ ఇంట్లో ఏడుపులు, గోలలు, చికాకులు, సమస్యలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఏదో ఇబ్బందులు ఉన్నాయని అవే మనకు సంకేతాలు, వేరేం కాదు.
అర్థం.
అందువల్ల కొంచెం ఆలోచించి ఏదైనా ఇబ్బందులుగా ఉన్నారంటే ఒకవేళ గ్రహస్థితి తెలుసుకోవటం, మంచి చెడు తెలుసుకోవటం, ఇట్లాంటివి చేసుకుంటే ఆ యొక్క మంచి యోగాలు ఏమైనా ఉన్నాయా, ఒకవేళ ఎప్పుడు వస్తాయి, ఇట్లాంటి ఇబ్బందులతో ఉన్నారు, ఏది దాయకూడదు. ఫస్ట్ నువ్వు వైద్యుడి దగ్గర, పురోహితుడి దగ్గర దాయకూడదు. డాక్టర్ దగ్గర దాచారు, ఏదైనా మీ రోగం దాచారనుకోండి, ఏమవుతుంది అది, అందువల్ల దానికి తగ్గ మందు రాదు, దానివల్ల వాడికి ప్రతిఫలం వాడు సరిగ్గా అనుభవించడు.
మందులతో తప్పు తప్పు ప్రతిఫలం కూడా రాదు. ఆవు.
అలాగే పురోహితుడి దగ్గర, జ్యోతిష్యుడి దగ్గర, పురోహితుడి దగ్గర మీకు ఏది జరిగిందో చెప్పాలి. కాబట్టి మాకు ఇలాంటి సమస్య ఉందండి, దానికి పరిహారం ఏదైనా ఉందా అని అడిగితే ఒకవేళ ఎందువల్ల ఇలా జరిగింది ఏమిటో వాళ్ళకి తెలిసిపోతుంది. అందువల్ల సమస్య అనేది ఖచ్చితంగా ఉంటాయి, ఏ ఇంట్లో అయినా సమస్య లేకుండా ఎక్కడా ఉండవు. ఆ సమస్య ఉన్నప్పుడు దాని పరిహారాలు ఖచ్చితంగా, శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలను ఊరికే చెప్పలేదు కదా, ప్రతి దానికి పరిహారం ఉంది.
అవును,
ఆ పరిహారం ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం ఎప్పుడైతే మనం చేసుకుంటామో ఖచ్చితంగా అదే దైవ బలం అనేది వాళ్ళకి వస్తుంది, వాళ్ళకి మంచి రోజులు వస్తాయి. ఎటువంటి వాళ్ళకైనా మంచి రోజులు చెడు రోజులు అని ఏమి ఉండవు. మనం నడిచే నడవడిక పద్ధతి వ్యవహారాన్ని బట్టే ఉంటుంది.
నడవ ఉంటుంది కదా.
మంచి అనేది ఎలా, ఇది మంచి ఇది చెడు అని నువ్వు నిర్ణయం బట్టే ఉంటుంది అన్ని. ఎందుకంటే is positive negative is there, ప్రతిదీ మన కళ్ళ ముందే కనిపిస్తాయి.
కరెక్ట్,
అది మంచి కనిపిస్తుంది, చెడు కనిపిస్తుంది.
అంతే.
ఇది మంచి రోజు అనుకుంటే నీకు మంచి జరుగుతుంది, ఇది చెడు రోజు భావం చేసుకుంటే చెడు జరుగుతుంది.
చెయ్యచ్చు.
అందువల్ల నీ ఆలోచన దృష్టి ఎప్పుడు మార్చుకో. నువ్వు సత్ప్రవర్తనతో మంచిగా బతికితే ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే ఎదుటివాడి గురించి కానీ పక్క వాళ్ళ గురించి కానీ నువ్వు చెడుగా ఆలోచించావో నీ లైఫ్ నువ్వు నాశనం చేసుకోవడానికి మొట్టమొదటి స్టెప్ అది. వాడు బాగున్నాడు వీడు బాగున్నాడు అని నువ్వు ఎప్పుడైతే అనుకున్నావో, నాకు లేదు అని ఏడు, దేవుడి దగ్గర కూర్చో, కూర్చుని దేవుడా నాకు అది కావాలి, నాకు కలుగజేయని అడుగు, నువ్వు చేతని కష్టపడు, సాధించు. నువ్వు ఎప్పుడైతే నువ్వు నమ్మకంగా నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు ఎప్పుడు కూడా నీ నమ్మకమే నీకు ప్రధాన బలం. నువ్వు చేయగలవనే నమ్మకం నీకు ఎప్పుడైతే ఉంటుందో దేన్నైనా సాధించగలుగుతావు.
అది.
దానికి ఉదాహరణకే రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని చెప్పేసి అని గట్టి పట్టు మీద ఉన్నాడు. గట్టి పట్టే ఆయన అలా పట్టుకున్నాడు. ఈసారి ఏమైనా సరే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని మనకు ముందే అందరికీ కూడా ఒక 2 నెలల ముందు తెలిసిపోయింది, 2 months back. ఎందువల్ల?
ఆయన పట్టు
పట్టు, ఏమన్నా నేను సాధిస్తాను, నాకు నమ్మకం ఉంది, నేను గెలుస్తాను అనే నమ్మకం. ఆ నమ్మకంతో నువ్వు భగవంతుని వేడుకుంటే దానివల్ల నీకు ఎప్పుడు మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే నువ్వు నమ్మకాన్ని నువ్వు కోల్పోతావో, నీకు భయం ఎప్పుడైతే వస్తుందో, ఫియర్, దానివల్ల ఏమిటంటే నీకు ఇబ్బందులు కలగడం.
ఏర్పడుతుంది.
ఎటువంటి ఆరోగ్యమైన ఎటువంటి అనారోగ్యమైన వచ్చేది భయం వల్లే. దేన్నైనా జయించు, ఇబ్బంది ఏమీ లేదు. దానికే ఒక కథ కూడా ఉంది. ఒక పాము కరిచింది ఒకటి. కరిస్తే ఆ పాము మధ్యలో మామూలుగా ఒక తొండ వెళ్ళిందిట. ఏ తొండ కరిచింది అనుకున్నాడు, వాడికి ఏం కాలేదు. నిజంగా తర్వాత తొండ కరిచింది వాడిని. తొండ కరిస్తే మధ్యలోంచి పాము వెళ్ళింది, ఆడ భయంతో చచ్చాడు.
<laughs> సో భయం అన్నది అంత
అందువల్ల భయం అనేది అంత నాశనానికి హేతు.
లేదు.
దేనికి భయపడకు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎదుర్కో. ఈ సమస్య నీకు పరిష్కారం. ప్రతి దానికి పరిష్కారం అనేది ఉంది. నీకు ఉద్యోగం రాలేదు, ప్రయత్నం చేయి, ఇది కాదు ఇంకో దాంట్లో మార్గం వెతుకు వెతుకు వెతుకు, సాధన చేయి. నువ్వు సాధన చేస్తే ఖచ్చితంగా ప్రతి దాంట్లో నీకు రిజల్ట్ అనేది ఉంటుంది 100%. ఎందుకంటే ఈ రోజుల్లో నాకు రాలేదండి, మేమేం చేయలేకపోతున్నామండి అనే మాట వద్దు. ఇది కాదు, ఈ ఉద్యోగం రావట్లేదు, ఇంకో ఉద్యోగం ప్రయత్నం చేయి, ఇంకో దాంట్లో మార్గం బతుకు. ఎన్నో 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 మార్గాలు ఉన్నాయి బతుకు తెరువు కోసం. ఈరోజు ఎవడైనా బతకగలడు.
కరెక్ట్.
ఆ నమ్మకంతో నువ్వు బతికితే ఖచ్చితంగా నీకు ఉద్యోగం లేదనే మాట ఉండదు, 100% నువ్వు సాధిస్తావు. అది గుర్తుపెట్టుకో లైఫ్లో. అది నేను అందరికీ చెప్పే విషయం. అది ఖచ్చితంగా మీరందరూ హ్యాపీగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఇలా చెప్తున్నాను. అలా చక్కగా చేసుకోండి, అందరూ బాగుండాలి, సుఖ సంతోషాలతో. శుభం భూయాత్.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.